Rajahmundry Dhavaleswaram cotton barrage వద్ద గోదావరి నదికి వరద ఉధృతి పెరిగింది. దీంతో 130 గేట్లను ఎత్తి వరదను దిగువకు విడుదల చేస్తున్నారు జలవనరుల శాఖ అధికారులు. ఇది సాధారణ వరదగానే అధికారులు చెబుతున్నారు. దీనిపై
భారీ వర్షాల కారణంగా గోదావరి నదికి వరద ఉధృతి పెరుగుతుంది. ఈ కారణంగా మనం చూసాం, గండిపోచమ్మ ఆలయం సమీపంలోకి వరద నీరు రావడం జరిగింది. ఇవాళ వరద ఉధృతి కొంత పెరగడంతో rajahmundry సమీపంలో ఉన్నటువంటి ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్ నుంచి నీటిని సముద్ర తీర ప్రాంతానికి విడుదల చేస్తున్నారు. ప్రస్తుతానికి 175 గేట్లు ఉంటే అందులో 130 గేట్లను ఎత్తి వస్తున్నటువంటి వరద నీటిని దిగువ ప్రాంతానికి విడుదల చేస్తున్నారు. 79,000 క్యూసెక్ల నీటిని ప్రస్తుతానికి కిందకి అంటే దిగువ ప్రాంతానికి విడుదల చేస్తున్నట్లుగా ఇరిగేషన్ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే ఇది సాధారణ వరదగానే మనం భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే గోదావరి నదికి లక్షల సంఖ్యలో క్యూసెక్కుల నీరు వరద వస్తే అది పెద్ద చర్చనీయాంశం అవుతుంది. ఈ తీర ప్రాంతం అంటే ఈ గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలన్నింటినీ కూడా అధికారులు హెచ్చరిక చేసి ముఖ్యంగా ఈ దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి అంబేద్కర్ కోనసీమ జిల్లాలు కానీ లంక గ్రామాలు కానీ వీటన్నిటిని హెచ్చరిక చేయడం జరుగుతుంది. కానీ వస్తున్నటువంటి వరద అనేది ప్రస్తుతానికి సాధారణం కావడంతో కొంత దిగువ నీటిని అయితే సముద్ర తీర ప్రాంతానికి విడుదల చేస్తున్నారు. ధవళేశ్వరం వద్ద ప్రస్తుతానికి 10.5 ఎత్తులో ఈ గోదావరి వరద నీరు ప్రవహిస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఈ కారణంగా ఇప్పటికే మనం చూస్తున్నాం, పాపికొండల టూరిజాన్ని అయితే నిలుపుదల చేయడం జరిగింది. ఎందుకంటే వరద నీరు ఫ్లోటింగ్ వల్ల గతంలో ఈ బోటు ప్రమాదాలు జరిగినటువంటి సందర్భం కనిపించింది. అలాంటి ప్రమాదాలు తలెత్తకుండా ముందస్తుగానే ఈ వాతావరణ సూచనల నేపథ్యంలో పాపికొండల టూరిజాన్ని కూడా టూరిజం శాఖ నిలిపివేత చేయడం జరిగింది. అటు గండిపోచమ్మ ఆలయంలో కూడా నీరు రావడంతో భక్తులు కొంత ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. అదేవిధంగా గోదావరికి ఉన్నటువంటి వాగులు వంకల నుంచి కూడా నీటి ప్రవాహం పెరగడంతో గోదావరికి అయితే కొంత ఉధృతంగా కనిపిస్తూ ఎర్ర నీరు అనేది మనకు గోదావరిలో కనిపిస్తుంది. ఈ కారణంగా అయితే గోదావరి నది మొత్తం కూడా ప్రస్తుతానికి అంటే ఎర్రగా కనిపిస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఇంకా 2-3 రోజుల పాటు కూడా వరదలు, భారీ వర్షాలు ఉంటాయని చెప్పి వాతావరణ సూచనల నేపథ్యంలో ఇటు ఇరిగేషన్ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు అయితే గోదావరి పరివాహక ప్రాంతంలో అప్రమత్తంగా ఉన్నారు. దీనికి మించి ఎక్కువ వరద నీరు ప్రవహిస్తే మాత్రం ఖచ్చితంగా ప్రమాద హెచ్చరికలు అయితే జారీ చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతానికి సాధారణ వరద ప్రవాహం కావడంతో ఎలాంటి ప్రమాదక హెచ్చరికలు అయితే జారీ చేయలేదు. కేవలం 79,000 క్యూసెక్కుల నీరు మాత్రమే దిగువకు విడుదల అవుతున్నటువంటి సందర్భంలో ఇబ్బంది లేకుండా అయితే dowleswaram barrage వద్ద 130 గేట్లను ఎత్తి దిగువ ప్రాంతానికి విడుదల చేస్తున్నారు. సాధారణంగా లక్షల క్యూ సంఖ్యలు అంటే అది చర్చనీయాంశం అవుతుంది. ఇది సాధారణ వరదగానే ఇరిగేషన్ శాఖ అధికారులు చెప్తున్నారు. దీనివల్ల ఎలాంటి ప్రమాదం లేదు. కాకపోతే ఎవరైనా గోదావరి నదీ ప్రవాహ తీర అంటే ఈ తీరంలో ఎవరైనా కూడా స్నానాలకు వెళ్ళొద్దు, ఎందుకంటే వరద నీరు వస్తుంది కాబట్టి ప్రమాదం తలెత్తే అవకాశం ఉందన్న సూచనలు అయితే చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ తిరుమలతో గణేష్, inews, rajahmundry నుంచి.